జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి.
జై శ్రీరామ్ అందరికీ.
జై శ్రీరామ్.
గిరి ప్రదక్షిణలో భాగంగా మాకు ఇక్కడ ఒక బిల్వ వృక్షం కనబడింది. ఏమాత్రం సంకోచం చేయకుండా ఆ బిల్వ వృక్షం కింద శివుణ్ణి ప్రతిష్ఠితం చేశాం. మా అదృష్టం, మా భాగ్యం, శివుడికి ఆత్మలింగం అని పేరు పెట్టడం జరిగింది. అలాంటి ఆత్మలింగానికి ఒకసారి గట్టిగా నమస్కారం చేసుకుంటూ ఆత్మలింగ భగవానికి.
ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం నమః.
ఓం నమః శివాయ. వీరభద్రుని గణేష్, పూడూరు నుంచి ఆ భక్తుడు.
ఆ బిల్వ వృక్షం కింద శివుణ్ణి ప్రతిష్ఠితం చేశాం. మా అదృష్టం, మా భాగ్యం, శివుడికి ఆత్మలింగం అని పేరు పెట్టడం జరిగింది. అలాంటి ఆత్మలింగానికి ఒకసారి గట్టిగా నమస్కారం చేసుకుంటూ
Okay, okay, right, bye.
Side, side. ఇటు చూడాలి, ఇటు చూడాలి. అమ్మా, ఇది మీ అందరి తరఫున. ఎవరి తరఫున?
వీడియోలో అడ్డస్తురా?
జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.